Eroje sanivaram. ఈరోజు కేవలం ఈ ప్రత్యేక దీపాన్ని sayantram 6 నుండి 7 లోపు వెలిగిస్తే సరిపోతుంది. ఇక మీ యొక్క అన్ని కష్టాలు తీరిపోతాయి. భరించలేని కష్టాల్లో ఉన్నా సరే కేవలం ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఆ కష్టాల నుండి విముక్తిని పొందుతారు. మనకు భారతీయ సనాతన సాంప్రదాయాల ప్రకారం దీపానికి ఉన్న ప్రాముఖ్యత ఇంతా అంతా కాదు. దీపం అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. ఒక్క మాటలో చెప్పాలి అంటే దీపం అనేది ఖచ్చితంగా వెలిగించవలసిందే. నిజానికి మనం కొలిచే దైవాలు వేరువేరు కావచ్చు. అంటే మన ఇష్ట దైవాన్ని బట్టి మనం కొలుస్తూ ఉంటాము. కానీ ఏ దైవాన్ని కొలిచినా, ఏ దైవ రూపాన్ని తలచినా, ఏ కోరిక తీరాలి అన్నా, ఏ పూజ మొదలు పెట్టాలి అన్నా, ఏ వ్రతం మొదలు పెట్టాలి అన్నా, ఏ శుభకార్యం జరగాలి అన్నా ఖచ్చితంగా అక్కడ దీపం వెలగవలసిందే. అంటే మన ఇష్ట దైవాలు వేరువేరు కావచ్చు, వెలిగించే దీపం మాత్రం ఒకేలా ఉంటుంది. దీపంలో వాడేది వేరే వేరే ఉండవచ్చు. అంటే నెయ్యి కావచ్చు, నూనె కావచ్చు. వెలిగించవలసింది మాత్రం అగ్గిపుల్లతో మాత్రమే. ఇలా దీపం అనేది నిజానికి దైవాలు ఉన్నా లేకపోయినా, అంటే ఒక పూజ గదిలో పూజ చేయడానికి అక్కడ ఒక విగ్రహం ఉన్నా లేకపోయినా, లేదా దైవం యొక్క ఫోటో ఉన్నా లేకపోయినా, ఆ ప్రదేశంలో దీపాన్ని వెలిగించి దీపాన్ని పూలతో అలంకరించి కాస్త ధూపం వేస్తే ఆ పాజిటివ్నెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే దైవాలు ఏవి అయినప్పటికీ వెలిగించవలసింది దీపం కాబట్టి దీపానికి ఉన్న ప్రాముఖ్యత దైవం కంటే ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఇక అందుకే భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం దీపం అనేది ఒక గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. ఈ దీపాన్ని వెలిగించే విధానం వేరువేరుగా ఉండవచ్చు. సహజంగా దీపాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి శుభ ఫలితం అనేది వస్తుంది. మనకు మన పరిహార శాస్త్రపరంగా చూసుకున్నా, శాస్త్రపరంగా చూసుకున్నా దీపాలు చాలా రకాలుగా ఉన్నవి. అందులో కామాక్షి దీపం అని, ఉప్పు దీపం అని, రాగాకు దీపం అని, తమలపాకు దీపం అని, జిల్లేడాకు దీపం అని, గోధుమల దీపం అని, కందిపప్పు దీపం అని, ఐశ్వర్య దీపం అని, అలానే కుబేరస్వామి ద్వీపం అని ఇలా రకరకాల ద్వీపాలు ఉంటాయి. సహజంగా ఒక్కో మాసంలో కేవలం దీపం కోసమే వచ్చినట్టు ఉంటుంది. ఆ మాసం కార్తీక మాసం. ఇక కార్తీక మాసంలో మాత్రం నెల మొత్తం కూడా దీపాలు ఖచ్చితంగా వెలిగించవలసిందే.
ఈ దీపం వెనకాల సైన్స్ కూడా దాగి ఉంది. శాస్త్రపరంగా, సైన్స్ పరంగా, పరిహార శాస్త్రపరంగా, రహస్య శాస్త్రపరంగా దీపం అనేది ఒక గొప్ప స్థానంలో ఉంది. ఖచ్చితంగా మన కష్టాలను తొలగించే గొప్ప స్థానం దీపానికి ఉంది అని చెప్పుకోవచ్చు. మనం చేసే పూజ ఖచ్చితంగా సంపూర్ణం కావాలి అన్నా, పూజకి మంచి ఫలితం రావాలి అన్నా వెలిగించవలసిన దీపం భక్తి, శ్రద్ధ, నియమ నిష్టలతో వెలిగించాలి. అదేవిధంగా దీపం విషయంలో కొన్ని నియమాలు కూడా పాటించాలి. చాలామంది తెలుసో తెలియకో ఒకే వత్తిని వేసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఒకే ప్రమిదలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇది మహాపాపం. ఎక్కడా కూడా మనం శుభకార్యాల దగ్గర మాత్రం ఖచ్చితంగా 2 వత్తులు వేయాలి. దానితో పాటు 2 ప్రమిదలు ఉంచాలి. మట్టి ప్రమిదలు అయితే 2 ఉంచాలి. ఒకవేళ వెండి లేదా ఇత్తడి కానీ ఇలాంటి దీప కుందులు మాత్రం ఒకటి అయినా పర్వాలేదు. కానీ దీప కుందులు వెలిగించే సమయంలో ఆ కుందుల కింద ఏదైనా ఒక ఆకుని వేయాలి. అంటే తమలపాకైనా, రాగాకైనా, లేదా తులసి ఆకైనా ఏదైనా ఒక ఆకుని వేసి వెలిగించాలి. లేదా ఏదైనా ఒక చిన్న ప్లేటు, చిన్న గిన్నె సైజులో ఉండే దానిని దీప కుందుల కింద ఉంచి దీపాన్ని వెలిగించాలి. మట్టి ప్రమిదలు అయితే 2 పెట్టాలి. ఈ విధంగా దీపాన్ని వెలిగించే సమయంలో ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇక దీపం మిట్ట మధ్యాహ్నం అస్సలు వెలిగించకూడదు. ఉదయం 10 గంటల లోపు దీపం వెలిగించడం పూర్తయిపోవాలి. అదేవిధంగా మరి ఈరోజు sanivaram sayantram దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఈ ప్రత్యేకమైనటువంటి దీపం అనేది మహాపవిత్రమైనటువంటిది. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. సహజంగా తులసి చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. తులసి చెట్టుని మనం సాక్షాత్తు లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. తులసి చెట్టు చుట్టుప్రక్కల ఎంతో పాజిటివిటీ ఉంటుంది. తులసిని హిందూ సాంప్రదాయంలో గొప్ప పవిత్రమైనటువంటి స్థానంలో ఉంచుతూ ఉంటాము. తులసి చుట్టూ ఎలాంటి ముళ్ళ చెట్లను నాటకూడదు. తులసి చెట్టు దగ్గర చెత్తా చెదారం, ఇనుప వస్తువులు, పాడైపోయిన వస్తువులు పెట్టకూడదు. ఏకాదశి రోజుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. సంధ్యా సమయంలో తులసి చెట్టుని తాకకుండా దీపాన్ని వెలిగించాలి. ఇక ఇంతటి పవిత్రతతో కూడి ఉన్న తులసి చెట్టులో ఎన్నో ఆయుర్వేద గుణాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో గుణాలు తులసి చెట్టు కింద ఉన్న మట్టిలో కూడా ఉంటాయి. తులసి చెట్టు కింద మట్టిలో ఒక నల్లటి సాలగ్రమణ అనే రాయిని పెడితే ఖచ్చితంగా ఐశ్వర్యం కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. సాలగ్రమణ రాయి అనేది సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము.
ఆ రాయిని తులసి చెట్టు కింద మట్టిలో పెడితే ఐశ్వర్యం కలిసి వస్తుంది అని అంటున్నారు పండితులు. మరి తులసి చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు, ఆధ్యాత్మిక గుణాలను కలిగి ఉంటుంది. అంటే దైవశక్తిని కలిగి ఉంటుంది. మరి ఆ మట్టితో ఏం చెయ్యాలి అంటే తులసి చెట్టు కింద ఉన్న మెత్తటి మట్టిని తీసుకోండి. అందులో కాస్త రాళ్ళు ఏమైనా ఉంటే తీసివేయండి. లేదా ఆ మట్టిని రాళ్ళు సపరేట్ చేయాలి అంటే పొడిగా ఉండే మట్టిని తీసి జల్లించండి. ముఖ్యంగా తులసి కోటలో ఉండే మట్టిని మాత్రమే తీయండి. ఆ మట్టిని కాస్త రాళ్ళు లేకుండా చేసి ఆ మట్టిలో కాస్త బెల్లం తురుముని లేదా పంచదారను వేసి అలానే కొన్ని పాలను పోసి ఒక చిన్న మట్టి ప్రమిదలా తయారు చేయండి. ఆ ప్రమిద ఎంతో శక్తివంతంగా ఉంటుంది. ఎందుకంటే నిత్యం పూజలందుకునే తులసి మొక్క ఎంతో పవిత్రమైనటువంటిది. సాక్షాత్తు ఒక గుడిలా ఉండే పవిత్రమైనటువంటి తులసి కోట దగ్గర అనునిత్యం పూజించబడినటువంటి తులసి కోట కింద ఉండే మట్టి సాక్షాత్తు పరబ్రహ్మతో స్వరూపం. ఆ మట్టి ఎంతో పవిత్రంగా ఉంటుంది. అనునిత్యం పూజలందుకొని ఎంతో పవిత్రంగా చూసుకునే తులసి కోట కింద మట్టి చాలా పవిత్రమైనటువంటిది. అలానే ఆయుర్వేద గుణాలను కూడా కలిగి ఉంటుంది. ఇక ఆ మట్టితో ప్రమిదను తయారు చేసి ఆ ప్రమిదను కొద్దిసేపు ఎండలో పెట్టండి. అంటే ఉదయాన్నే మట్టిని తీసి ఈ ప్రమిదను తయారు చేసి రోజంతా కూడా అంటే sayantram అయ్యే వరకు ఎండలోనే ఉంచండి. అప్పుడు ఆ మట్టి తడి మొత్తం ఆరిపోతుంది. ఆ తరువాత ఆ మట్టి ప్రమిదలో సాయంకాలాన, ఈరోజు సాయంకాలాన, ఒకవేళ ఈ sanivaram కుదరని వారు, అంటే ఈరోజు కుదరని వారు వచ్చే sanivaram కూడా ఇలానే చేసుకోవచ్చు. ఇక ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి రెండు వత్తులు కలిపి ఒకటిలా చేసి ఆ ప్రమిద కింద ఏదైనా ఒక ఆకుని పెట్టి ఆకుపై పసుపు కుంకుమను వేసి ఈ ప్రమిదను పెట్టి దీపాన్ని మీ ఇంట్లో ఉండే వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కానీ, నారాయణమూర్తి ఫోటో ముందు కానీ, లేదా లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ veliginchandi. లేదా శివుడి ఫోటో లేదా శివలింగం ముందు, ఇలా ఏ దైవం ముందు అయినా ఏ దీప ప్రమిదలో ఈరోజు దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా వెలిగించి ఆ దీపం కాంతివంతంగా వెలుగుతున్నంతసేపు మీ మనసులో ఉండే కోరికలు చెప్పుకోవచ్చు. మీ మనస్సుని ప్రశాంతంగా, నిర్మలంగా, ఎంతో భక్తి భావంతో నింపుకొని ఆ దైవంపై మాత్రమే మీ యొక్క మనస్సుని శ్రద్ధలా పెట్టుకోవాలి. అలా శ్రద్ధ పెట్టి భగవంతుణ్ణి తలుచుకుంటూ మీ సమస్యలు ఈరోజు చెప్పుకోండి. ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తీరిపోతాయి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఏ సమస్య తీరాలి అని గట్టిగా సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పం ఈరోజు ఈ విధంగా చేసి నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేసి చూడండి. ఖచ్చితంగా ఆ కోరిక అనేది డెఫినెట్గా మళ్ళీ sanivaram లోపైన తీరుతుంది. అంటే కొద్దిగా ముందే తీరే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏవైనా గ్రహ దోషాలు కావచ్చు, గ్రహాలు అనుకూలించకపోవడం కావచ్చు, జాతక దోషాల వల్ల కావచ్చు, కానీ కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ కోరిక మాత్రం తప్పకుండా తీరుతుంది. ఇలానే ప్రతి sanivaram కూడా చెయ్యాలి అనేంతగా మీకే అనిపిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు మట్టి ప్రమిదను ఎలా తయారు చేసి దీపాన్ని ఎలా వెలిగించాలి అని. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. తర్వాత ఆ మట్టి ప్రమిదను ఏం చేయాలి అనే సందేహం మీలో ఉంటే గనక ఆ మట్టి ప్రమిదను నీటిలో వేసి కరిగించి మళ్ళీ ఆ నీటిని తులసి చెట్టులోనే పోయవచ్చు, లేదా ఇతర ఏ చెట్లకైనా పోయవచ్చు.